ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 3వ లేఖనాన్ని చదువుకుందాం. నేను ప్రవక్తిని యొద్దకు పోతిని, ఆమె గర్భవతి అయి కుమారుని కనగా యెహోవా అతనికి మహేరు షాలల్ హజ్బజ్ అను పేరు పెట్టుము. ఈ బాలుడు నాయనా అమ్మా అని అననేరకు మునుపు అష్షూరు రాజును అతని వారును దమస్కు యొక్క ఐశ్వర్యమును షోమ్రోను దోపుడు సొమ్మును ఎత్తుకొని పోవుదురనెను. ప్రార్థన చేసుకుందాం. అత్యంత కృపగలిగిన దేవా, స్తోత్రాలు. నీ అపారమైన ప్రేమను బట్టి ఈ విధముగా నిన్ను స్తుతించుచు నాయనా, నిన్ను స్మరించడానికి ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి స్తోత్రాలు. ఈరోజున నాయనా నీ సన్నిధి కాంతి నా మీద మా మీద ప్రకాశింపజేసి మాకు అవసరమైనటువంటి నీ మాటలు మీరే మాకు వినిపింపచేయమని, నీ మాటల ద్వారా నడిచే భాగ్యం మాకు దయచేయమని, నీ మాటల ప్రకారం నడుచుకొని నీవిచ్చే ఇహపర సుఖములు అందుకొని గొప్ప అంతస్తులోనికి నన్ను మమ్మల్ని అందరినీ నడిపించమని, నీవు మాట్లాడుతూ ఉండగా వాటిని అందుకొని అందించగలిగిన ఆత్మ మీరే నాకు అనుగ్రహింపచేసి నిలవబెట్టావు గనుక మాట్లాడమని, దేవ మాట్లాడుతున్న ప్రతి మాట మరియల్లాగా ముద్రించుకొని పదిలం చేసుకొని ఆ మాట ప్రకారము నడిచే భాగ్యం అందరికీ దయచేయమని మా మంచి బోధకుడైన యేసుక్రీస్తు వారి నామమందు ప్రార్థన అడిగి వేడుకుని పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. పరిశుద్ధ లేఖనములో యెషయా గ్రంథములో ఒక స్త్రీ మనకి కనబడతా ఉన్నారు. ఆ స్త్రీ ఎవరు అని మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గారి యొక్క భార్య. అయితే మనము ఈ లేఖనములో చూసినప్పుడు యెషయా గారి భార్య గారికి ఈమె యొక్క మరి మహిళగా లేక ఒక స్త్రీగా చెప్పబడ్డారు కానీ, ప్రవక్తిని అని పిలువబడ్డారు కానీ పేరు మాత్రం ప్రస్తావించబడలేదు. అయితే ఈమె అమ్మా నాన్నలు కూడా ఈమెకి కూడా ఏదో ఒక పేరు పెట్టే ఉంటారు, కానీ ఆ పేరు బైబిల్ గ్రంథములో ప్రస్తావనకి తేలేదు. ఈమె భర్త పెద్ద ప్రవక్తల్లోకెల్లా గొప్ప అగ్రగణ్యుడిగా కనబడతా ఉన్నారు. ఈమె భర్త మంచి పలుకుబడి ఉన్న కుటుంబానికి చెందిన వారుగా ఉన్నారు. చాలా బాగా చదువుకున్న వారిలా కూడా మనకి కనబడతా ఉంటారు. అందుకనే వాక్యములో వ్రాయబడినటువంటి మాట ఒకటి మనము చూసినప్పుడు 119వ సంకీర్తనలోనికి మనము వెళ్ళినప్పుడు గ్రంథకర్త మాట్లాడినటువంటి ఒక మాట మనము ఆలోచన చేసినట్లయితే అక్కడ ఏమంటున్నారు ఆయన అంటే చూడండి, అనగా 119వ సంకీర్తనలో 45వ లేఖనాన్ని మనము చూసినప్పుడు, నేను నీ ఉపదేశములను వెదకువాడను, నిర్బంధము లేక నడుచుకొందును, సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గూర్చి నేను మాటలాడేదను, నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించేదను, అవి నాకు ప్రియములు అని వ్రాయబడి ఉన్నాయి. ఏమని ఉన్నదండి? నేను నీ ఉపదేశములను వెదుకువాడను. యెషయా గొప్ప ప్రవక్త, దేవుని యొక్క ఉపదేశములను వెదికే ప్రవక్త, నిర్బంధము లేక నడిచిన ప్రవక్త, సిగ్గుపడని ప్రవక్త, రాజులు ఎదుట నడుచుకున్న ప్రవక్త. రాజులు ప్రధానులు వీరిని ఎక్కువగా గౌరవించేవారట. గొప్ప గొప్ప రాజులతో సంబంధం కలిగిన కుటుంబముగా ఈ కుటుంబం ఉన్నారు. ఏ రాజులతో వీరికి సంబంధం ఉంది అని మనము ఆలోచన చేసినప్పుడు యెషయా గారికి ఉన్న సంబంధాన్ని వ్యక్తపరుస్తున్నటువంటి ఈ యెషయా పుస్తకంలో చూసినట్లయితే మొదటి అధ్యాయము ప్రారంభ వచనములో ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియాయను యూదారాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనము. ఎంతమంది రాజులండి? ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా. ఈ నలుగురు కూడా గొప్ప రాజులు, యూదారాజులు. ఈ యూదాని గురించి, యెరూషలేమును గురించి దేవుడు మరి ఆమోజు కుమారుడైనటువంటి యెషయా గారికి మరి కొన్ని విషయాలు తెలియచేసిన వారై ఉన్నారు. మనం ఆలోచన చేస్తే మరి ఈ నలుగురు రాజుల కాలాల్లో యెషయా గారు ఆయన భార్య కూడా ప్రవచన పరిచర్య అనేది చేశారు. మనం ఆలోచన చేసినట్లయితే వీరిది యూదా రాష్ట్రము, యెరూషలేములోనో లేక చుట్టుప్రక్కలలోనో వీరు జీవించి ఉన్నట్లుగా బైబిల్ గ్రంథముల్లో చరిత్రకారులు రాసిన వారై ఉన్నారు. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఈ ఇద్దరు కూడా ఏ విధంగా దేవుని యొక్క పనిలో వాడబడ్డారో ఆ విషయాలు కూడా ఈ మూడవ వచనములో మనకి చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నది. ఇద్దరు కుమారుల్లో మొదటి వాని పేరేంటి అనంటే చూడండి ప్రియులరా, ఈ మొదటి వాని పేరు ప్రస్తావన ఎక్కడ మనకి కనబడుతుంది అంటే 7వ అధ్యాయంలో కనబడుతుంది. 7వ అధ్యాయములో చూడండి, మరి 3వ వచనములో మనకి యెషయా గారి కుమారులు మొదటి కుమారుడు కనబడుతూ ఉంటారు. అప్పుడు యెహోవా యెషయాతో ఇలాగు సెలవిచ్చాను, ఆహాజును ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన షెయర్యాషూబును సాకిరేవు మార్గమున పైకోనేటి కాలువ కడకు పోయి అతనితో ఇలాగూ చెప్పుము. ఈ మొదటి వాని పేరేంటి అనంటే షెయర్యాషూబు.
ఈ షేయార్యాషుబు అలాగే రెండవ వాని పేరేంటి అని అంటే ఇందాక మనం చదివాము, మహేరు, షాలాల్, హజ్బజ్. ఈ ఇద్దరు కుమారులు కూడా దేవుని మాట కొరకు లోబడిన బిడ్డలుగా మనకి బైబిల్ గ్రంథములో కనబడుతున్నారు. మనం ఇక్కడ చెప్పుకుంటున్నటువంటి మాటను చూస్తే యెషయా భార్య ప్రవక్తిని. యెషయా గారి భార్య ఎవరట? ప్రవక్తిని. 8:3లో ఏమన్నారంటే, యెషయా మరి ఎక్కడికి వెళ్ళాడంట? నేను ప్రవక్తిని యొద్దకు పోతిని. ప్రవక్త ప్రవక్తిని చేసుకోవడము ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. ఇద్దరు కూడా ఒకే పనిలో ఉండడం ఎంత గొప్ప భాగ్యమో. అకుల ప్రిస్కిల్లా ఉన్నారు. ఈ అకుల ప్రిస్కిల్లా మనం ఆలోచన చేసినప్పుడు ఈ ఇద్దరు కూడా ఒకే వృత్తి, ఈ ఇద్దరు కూడా ఒకే వృత్తిలో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు వృత్తి ఏంటి అని అంటే డేరాలు కుట్టే వృత్తి. అయితే ఇక్కడ ప్రవక్త లేక ప్రవక్త భార్య కూడా ఇరువురు పని ఏంటి అని అంటే ప్రవచించేటువంటి ఒకే పని వీరు కలిగి ఉండడము, వీరు కలిగి ఉన్నట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. అయితే ఈ రోజుల్లో చాలామంది ఒకరు వస్తే ఇంకొకరు పని చేయరు. కానీ దేవుని కాడి మోసేవారట అందరూ కూడా ఏం చేయాలండి? దైవజనులు దేవదాసయ్య గారు అన్నారు, పనులు జరుగుట లేదాని అనవద్దు అనుకొనవద్దు, మనమిద్దరము అందరము నా, మనమిద్దరము అందరము నా పనిలో ఉండగా ఫలమేట్లుండదు, పనిలో నుండగా ఫలమేట్లుండదు, మనోవిచారము మహిమతలంపులే. బైబిల్ గ్రంథంలో ఎందరో ప్రవక్తలు ఉన్నారు, కానీ ప్రవక్తినీలు అనబడేవారు తక్కువ మంది, వెతకడానికి బహు అరుదుగా కనబడుతూ ఉంటారు. మనకు తెలుస్తున్నటువంటి ప్రవక్తినీలు మనం చెప్పుకున్నటువంటి వారిలో కూడా ప్రముఖులు మనము ఎరిగిన వారముగా మనం చూస్తూ ఉంటాం. లప్పిదోతు భార్య లేక దెబోరా ప్రవక్తిని. మరి ఇంకా చూస్తే షల్లూము భార్య హుల్దా ప్రవక్తిని, మరి వయోవృద్ధురాలైనటువంటి అన్నా ప్రవక్తిని, సువార్తికుడైనటువంటి పిలుపు కుమార్తెలు నలుగురు కూడా ప్రవచించేవారు. ప్రవచించేవారంటే అర్థము ప్రవక్తినీలు అని అర్థము. ఈ యెషయా గారి యొక్క భార్య కూడా ప్రవక్తిని. ఇలా చెప్పుకుంటూ వెళ్తే మరి మోషే గారి యొక్క మరి సహోదరి మిర్యాము కూడా ప్రవక్తిని. ఇలా అనగా తక్కువ మందిగా ప్రవక్తినీలు ఉన్నారు. ఈ యెషయా గారి యొక్క భార్య విషయంలో మనం చూస్తే పేరు కూడా ప్రస్తావన తేబడలేదు, కానీ ఆమె పనితీరు కనబడతా ఉంది. ప్రవక్త లేక ప్రవక్తిని అంటే దేవుని మూలముగా పలకడం, లేక దేవుడు ఇచ్చిన దానిని చాటించడం, దేవుడు పలికినటువంటి దానిని అందుకొని ప్రజానీకానికి తెలియపరిచే వారిని ఏమంటారంటే ప్రవక్తలు లేక ప్రవక్తినీలు అని పిలుస్తూ ఉంటారు. అయితే మరి ఈమె ప్రవక్తినిగా ఉన్నారు. యెషయా గారికి పిల్లలు ఇద్దరున్నారు అని మనం చెప్పుకున్నాం. ఈ ఇద్దరు ఎలా ఉన్నారు అని అంటే సూచనలుగా ఉన్నారటండి. ఎలా ఉన్నారండి? సూచనలుగా కనబడతా ఉన్నారు. అక్కడున్న యూదా వారికి లేక ఇశ్రాయేలు వారికి ఎలా వీళ్ళు కనబడతా ఉన్నారు అంటే చూడండి, మీరు బైబిల్ గ్రంథంలో చూస్తే మహత్కార్యములు చేసేవారిగా కనబడతా ఉన్నారు. యెషయా గ్రంథము 8వ అధ్యాయములో 18వ లేఖనములో వీరు ఇరువురిని గురించి కూడా ఈ విధంగా వ్రాయబడి ఉండడం మనం చూడగలుగుతూ ఉంటాం. 18వ వచనంలో ఏమంటున్నాడంటే, ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలును అని అన్నారు. నేను నాకిచ్చినటువంటి పిల్లలు. మరి ఇక్కడ యెషయా గారి యొక్క వినయము మనకి కనబడతా ఉంటుంది. ప్రతి ఒక్క మాటల్లో కూడా నేను అని అంటాడు ఆయన. చూడండి, మనం ఒక పాటలో కూడా పాడుతూ ఉంటాం. ఏమన్నారు ఆయన అని అంటే, ఎవని పంపుదును నా తరపున ఇలా ఎవరు పోవుదురు నాకై, ఎవరు పోవుదురు నాకై, పరమదేవుని హృదయ వేదన ఇదే ఆహ్వానము నీకై, ఇదే ఆహ్వానము. నేనున్నాను నన్ను పంపుమని రమ్మో సంగమా, నేనున్నాను నన్ను పంపుమని రమ్మో సంగమా, భువిదివి సంగమరంగ స్థలమసువార్త సంగమా, భువిదివి సంగమరంగ స్థలమసువార్త సంగమా, బైబిలు మిషను సువార్త సంగమా, ప్రార్థన మందిరమా, సన్నిధి చేసే సువార్త సంగమా, ప్రార్థన మందిరమా, ధర సాతానుని రాజ్యము కూల్చి యుద్ధారంగమా, ధర సాతానుని యుద్ధారంగమా. ఈ పాట గురించినటువంటి మాట యెషయా గ్రంథం 6వ అధ్యాయములో మనం ఎరిగిన వారమై ఉన్నాము. 8వ వచనములో అప్పుడు ఆయన అంటున్నాడు, నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా విన్నారంట. విన్న వెంటనే ఏమన్నాడు? నేనున్నానయ్యా, చిత్తగించు, నేనున్నాను, నన్ను పంపు అని అన్నారు ఆయన. ఇక్కడ మనం చూస్తే ఇక్కడేమంటున్నాడు? ఇదిగో నేనును యెహోవా నాకిచ్చిన పిల్లలను, నేను మాత్రమే కాదు దేవుడు నాకిచ్చిన పిల్లలు కూడా ఉన్నాము. సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలన ఎలా ఉన్నారంటండి? సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీయుల మధ్య ఉన్నాము అని అన్నారు కదా. ఈ రోజున అందరికీ కూడా మనం అందరం కనుక్కున్న బిడ్డలకైనా మరి మనకైనా పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. పలానా పేరు ఎందును బట్టి పెట్టుకుంటాం అంటే మన పూర్వీకుల పేర్లో, మనకు నచ్చిన పేర్లో, మనకి ఇష్టమైన పేర్లో, మరి ఇష్టాన్ని బట్టి ఏం చేస్తామంటే పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ యెషయాకున్న ఇద్దరి కుమారుల పేర్లు దేవుడు ఏ పేరు పెట్టమంటే ఆ పేరే పెట్టారు. ఎలా పెట్టమంటే అలాగే పెట్టారు. ఎందుకు పెట్టమన్నారు అని అడగలేదు, కానీ దేవుడు ఏదైతే పెట్టమన్నారో అదే పేరు పెట్టారు. మీరు అనుకోవచ్చు ఒకవేళ మొదటి వాని పేరేంటంటే షెయర్యాషుబు అంటే అర్థం ఏంటి అని అంటే మనం ఆలోచన చేసినట్లయితే మిగిలిన వారు తిరిగి వస్తారు, వీళ్ళకి సంబంధించి ఏం కాదు. అంత ప్రాసెస్ అంతా ఎవరి కొరకు జరుగుతుంది అక్కడ అంటే యెషయా గారు ఉన్నదే దేవుని కొరకు అయితే దేవుని కొరకు ఉన్నటువంటి యెషయా గారిని అంట దేవుడు ఎవరి కొరకు వాడుకుంటున్నారంటే అక్కడున్న యూదావారి కొరకు, ఇశ్రాయేలు కొరకు దేవుడు అక్కడ వాడుకుంటా ఉన్నారు. వారికి బుద్ధి చెప్పడానికి దేవుడు అంటున్నారు. ప్రియులరా, ఈ పుస్తకాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలైనా యూదులైనా వీళ్ళు ఏం చేశారో తెలుసా అండి? బహుగా చెడిపోతా ఉన్నారు. వీళ్ళు ఎవరి మీద ఆనుకుంటున్నారంటే దేవుని మీద ఆనుకోవడం మానేశారట. దేవుని మీద ఆనుకోవడం మానేసి ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నారంటే మరి ఐగుప్తు దేశాన్ని, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, ఐగుప్తీయులను అలాగనే కూషు దేశస్థులను ఆశ్రయించడం మొదలుపెట్టారట. బహుగా విగ్రహాలను కట్టుతూ ఉన్నారు, విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. అందుకనే దేవుడు వీరికి ఎలాగను బుద్ధి చెప్పాలి అనంట యెషయా గారికి ఒక పనిష్మెంట్ ఇచ్చారు. యెషయా గారికి ఉన్న ఇద్దరు బిడ్డల పేర్లు మనం చూస్తే మొదటి వాని పేరు షెయర్యాషుబు, అంటే అర్థము మిగిలిన వారు తిరిగి వస్తారు అని అర్థం. చెరకు వెళ్ళిన వారంట తిరిగి వస్తారని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ పిల్లవాని పేరు ఉచ్చరించేటప్పుడు వాళ్ళకి అర్థం అవ్వాలా? 7వ అధ్యాయం 3వ వచనములో ఈ పిల్లవాని పేరు మనం చూసాము. ఆహాజును ఎదుర్కొనుటకు నీవును నీ కుమారుడైన షెయర్యాషుబును సాకిరేవు మార్గమున పైకోనేటి కాలువ కడకు పోయి అతనితో ఇలాగూ చెప్పుము అని అన్నారు. మరి 10వ అధ్యాయములో 22వ వచనములో ఏమిటి అని ఆలోచన చేస్తే అక్కడ మాట్లాడతారు, నీ జనులైన ఇశ్రాయేలు సముద్రపు ఇసుక వలె ఉండినను.
దేవుని జనాంగం ఎంత జనాంగం అండి? ఇసుకేస్తే రాళ్ళంత జనాంగము. అలా ఉండినను దానిలో శేషమే తిరుగును. ఎంతమంది ఉంటే ఏంటంట, అందరూ చెరకు వెళ్ళిపోయారు, అందరూ పట్టబడ్డారు. దేవుని మాట వినక వాళ్ళందరూ పట్టబడ్డారు. అక్కడ ప్రభు వాగ్దానం చేస్తున్నారు, శేషమే తిరుగును, సమూల నాశనము నిర్ణయింపబడింది, నీతి ప్రవాహం వల్లే వచ్చును అని దేవుడిచ్చిన వాగ్దానము. చెరకు వెళ్ళిన వారంటే తిరిగి వస్తారని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ పిల్లవాని పేరు ఉచ్చరించేటప్పుడంట తిరిగి వస్తారు అనే విషయం ప్రజలు జ్ఞాపకం తెచ్చుకునేవారంటండి. గమనించండి, ఈ విచిత్రమైన పేరు యెషయా గారు తన పెద్ద కుమారునికి పెట్టుకున్నారు పిల్లరా. అందుకే ఈ పిల్లలంట ఎలా ఉన్నారు? సూచనలుగా ఉన్నారు. రెండవది మరి మహత్కార్యములుగా ఉన్నట్లుగా చూడగలుగుతున్నాం. మిగిలిన వారు తిరిగి వస్తారు అనే మనం ఎవరికైనా మనం ఇలాంటి పేర్లు పెట్టుకుంటామా? ఇలాంటి పేర్లు పెట్టుకుంటామా? అసలు ఆ పేరు పలకడానికి సరిగా లేదు, ఇలాంటి పేర్ల అంటాం మనం. కానీ ఇలాంటి పేర్లు ఎవరు పెట్టుకోరు. కానీ వీళ్ళంట దేవుడు ఏదైతే చెప్పారో ఆ పేరుని యెషయా గారు తన బిడ్డకి పెట్టారు. రెండవ వాని పేరు చూస్తే మహేరు షాలల్ హజ్బజ్ అంటే త్వరితముగా దోపుడగును, ఆతురముగా కొల్లకొట్టబడును. ఈ పేరు ద్వారా ఒక సందేశము ఇశ్రాయేలుకు ఇవ్వాలి. ఇది దేవుని యొక్క అభిష్టం. మహేరు షాలల్ హజ్బజ్ పేరు యొక్క భావం ఏంటంటే, ఆ పిల్లవాడంట నాయనా అమ్మా అనడం మొదలు పెట్టక మునిపే ఏమవుతుందంటండి, అనడం నేర్చుకోకముందేనంట అష్షూరు రాజు దమస్కు సంపద అంతా కూడా ఎత్తుకుపోతాడట. అష్షూరు రాజు ఏం చేస్తాడటండి? దమస్కులో ఉన్న సంపద అంతా కూడా ఎత్తు. అందుకే దేవుడు ఈ పేరు ఈ పిల్లవానికి పెట్టమని చెప్పినట్లుగా చూడగలుగుతున్నాం ఈ పుస్తకములో. దేవుడు మనకు ప్రస్తావించినటువంటి లేక ఏ పేరైతే ప్రస్తావిస్తాడో ఆ పేరు మనం పెట్టుకోవాలంట. అలాగే దేవుడు మనకి ప్రసాదించిన బిడ్డలనంట దేవుని కొరకు మాత్రమే మనము పెంచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలా మన బిడ్డలను మనం దేవుని కొరకు పెంచితేనంట దేవుడు మనకి జీతమిస్తానని వాక్యము సెలవిస్తూ ఉంది కదా. మోషే గారిని పెంచినందుకు మోషే గారి తల్లికి ఏమిచ్చారు? 2వ అధ్యాయము నిర్గమకాండం 9వ వచనములో, నా కొరకు ఈ బిడ్డకు పాలిచ్చి పెంచు, నేను నీకు జీతమిస్తాను అని చెప్పింది. అలాగున మనం దేవుని కొరకు పెంచితేనంట దేవుడు మనకి కూడా జీతాన్ని ఇస్తారంట. అందుకని ఆకతాయితనంగా పిల్లల్ని పెంచుకోకూడదట, లోకానుసారంగా పిల్లల్ని పెంచుకోకూడదట. ఎలా పెంచాలంటే దేవుని కొరకు పెంచాలి. అయితే మరి ఇక్కడ మనం చూసినట్లయితే యెషయా ప్రవక్త ఒక గుర్తుగా కూడా ఉన్నారు.
భార్య ఏమో ప్రవక్తినిగా పనిచేస్తా ఉన్నారు, పిల్లలేమో సూచనలుగా ఉన్నారు, మహత్కార్యములుగా ఉన్నారని చెప్పుకున్నాం. యెషయా గారు ఎలా ఉన్నారంటే గుర్తుగా ఉన్నారండి. ఏ గుర్తు చూద్దాం. యెషయా గ్రంథం 20వ అధ్యాయములో గుర్తు ఏంటి? గుర్తు అవాక్కవుతాం అందరం కూడా, అబ్బురపడతాం అందరం కూడా, ఏంటా ఇంత ఆశ్చర్యం అనిపిస్తుంది. 20వ అధ్యాయం ప్రారంభ వచనంలో చూస్తే, అష్షూరు రాజైన సర్గోను తర్తానును పంపగా అతడు అష్డోదునకు వచ్చిన సంవత్సరమున అష్డోదీయులతో యుద్ధము చేసి వారిని పట్టుకున్నారు. ఆ కాలమున యెహోవా ఆమోజు కుమారుడైన యెషయా ద్వారా ఇలాగూ సెలవిచ్చెను. దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? నీవు పోయి నీ నడుము మీది గోనిపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయుము. అతడు అలాగు చేసి దిగంబరి అయి జోళ్ళు లేక ఏ నడుచుచుండగా. చూడండి, ఓ గుర్తు వేశాడు దేవుడు. ఏ గుర్తు వేశాడు? మంచిగా బాగుగా అందంగా ఉందంటారా గుర్తు? ఏ గుర్తు వేశాడండి? నీ ఒంటి మీద ఉన్న బట్టలు తీసివేయాలి, నీ పాదాలకున్న చెప్పులు కూడా తీసేయాలి. ఒక్క రోజు కాదండి, ఒక నెల కాదండి, ఒక సంవత్సరం కాదండి. మనం ఆలోచన చేసినట్లయితే ఎంత కాలం అంటే 3 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలమ్మా? ఈయన ఏమన్నా సాధారణమైన మనిషా? ఎలాంటి గుర్తు వేశాడో చూడండి దేవుడు. ఒక సాధారణమైన మనిషి కాదు ప్రియులరా, దేవుని యొక్క ప్రవక్త, దేవుని దగ్గర నుండి వార్తను అందుకొని అందించగలిగినటువంటి ఈ ప్రవక్తకు దేవుడు వేసిన గుర్తేంటి అంటే, నీవు పోయి నీ నడుము మీద గోనిపట్ట విప్పి నీ పాదముల నుండి జోళ్ళు తీసివేయి. అతడు అలాగు చేశాడు. దిగంబరి అయి జోళ్ళు లేకే నడుస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, నా సేవకుడైన యెషయా ఐగుప్తును గూర్చి